నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలానికి వెళ్లే మార్గంలో భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో ప్రభుత్వ అధికారులు, ఉద్యోగస్తులు తమ విధులకు హాజరు కాలేక, గర్భిణీ స్త్రీలను ఆసుపత్రులకు తరలించలేక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నందికుంట గ్రామంలోని వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆత్మకూరు నుంచి కొత్తపల్లి మండలాలకు వెళ్లే ఉద్యోగస్తులు, వివిధ శాఖల సిబ్బంది రాకపోకలకు ఆటంకం ఏర్పడింది. దీంతో వారు విధులకు హాజరు కాలేకపోయిన సంఘటనలు అనేకం ఉన్నాయి. చీపురానికి చెందిన గ్రామస్తులు గర్భిణీ స్త్రీలను ఆసుపత్రికి తీసుకురావడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నట్లు తెలిపారు. వాహనాల రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో పరిస్థితి అస్తవ్యస్తంగా మారింది. భారీ వర్షాల కారణంగా మొక్కజొన్న పంట నీటిలో మునిగిపోయి వందల ఎకరాల్లో నష్టం జరిగినట్లు అధికారులు ప్రాథమికంగా తెలిపారు. ప్రభుత్వం, అధికారులు ఈ సమస్యను చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుని నందికుంట గ్రామంలోని వాగుకు మరియు శిబిరం దగ్గర ఉన్న వాగుకు తక్షణమే బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
స్టార్ట్ అవుతుంది.
నమస్తే అండి, నా పేరు వైద్య శేషన్న.
గట్టిగా చెప్పు.
ఈ కొత్తపల్లి మండలంలో దాదాపు మండల ప్రజలంతా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. గత 2-3 రోజులుగా వర్షాల కారణంగా నందికుంట వాగు కానీ, ఆత్మకూరు భువనేశ్వరి వాగు కానీ, ఇక్కడ శివపురం వాగు కానీ ఉప్పొంగటం వల్ల ఈ రాకపోకలు అనేవి చాలా ఇబ్బంది ఉంది. గర్భిణీ స్త్రీలు కానీ, ఉద్యోగస్తులు కానీ, అలాగే ఎవరైనా ప్రయాణాలు చేయాలనే వారికి చాలా ఇబ్బంది ఉంది. ప్రభుత్వం దీని పట్ల చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
నందికుంటలో ఇప్పుడు ఎక్కడ ఉందండి అది వాగు?
నందికుంటలో మన స్కూల్
రోడ్డు మీద.
రోడ్డు మీద.
గట్టిగా.
నమస్తే సార్, మేము ఇక్కడ మీకు పెద్దలకు తెలియజేస్తున్నాం. మా ఊర్లో వచ్చి ఒక్కపారి చూడండి.
ఏ ఊరు?
కొత్తపల్లి మండలం, కొత్తపల్లి ఉప సర్పంచ్ నేను మాట్లాడుతున్నాను.
పేరు?
యేసురత్నం సార్. ఒక్కపారి మీరు వచ్చి మా మండలంలోకి వచ్చి ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఏం కథ అని ఒక్కపారి చూడండి సార్. మీరు చూసి తెలియజేసి ఇక్కడ ఏమేమి ఉన్నాయి తక్కువ ఉన్నది ఎమ్మెల్యే గారు అందరూ ఒకసారి చూడండి. ఒకసారి ఈ నీళ్ళు వాతావరణం బట్టి, వాగులను బట్టి అన్నీ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు బస్సులకు ఇబ్బంది అయింది, ఎంప్లాయీస్కి రానికి ఇబ్బంది అయింది. వాగులు చూసుకొని కొంచెం ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది సార్.
ఎక్కడెక్కడ వచ్చినాయండి వాగులు?
ఇక్కడ నందికుంట వాగు ఒకటి, శివాప్రాంత్ ఒకటి. ఇక్కడ మాకు మా మండలానికి అందరు రానికి ఇబ్బంది అయింది సార్. ఒకసారి చూసుకోండి సార్, చూడు చాలా ఇబ్బంది కలుగుతుంది జనాలకు, రాకపోకలు ఎక్కడైనా ఇబ్బందులు అయినాయి. ఒకసారి వాళ్ళతో చూసి అందరినీ కనుక్కోండి సార్ ఇక్కడ వచ్చి.
ఇది మాది నందికుంట గ్రామము. ఇక్కడి నుంచి కొత్తపల్లి మండలానికి కూడా పై పల్లెలు పోవాలంటే కూడా ఇదే రస్తా, మెయిన్ రస్తా. కానీ దీని నుంచి అందరు అధికారులు అందరూ ఇక్కడి నుంచి పోతారు. కానీ ఎవరు కూడా దీనికి స్పందించడం లేదు. ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలంటే కూడా ఇక్కడి నుంచే పోవాలి.
మొత్తం వాహనాలన్నీ ఇక్కడి నుంచి పోవాలి, ప్రజలంతా ఇక్కడి నుంచి తిరగాలి. కానీ కనీస సౌకర్యాలు కల్పించడం లేదు. ఒక లోటు నీళ్లు ఉన్నాయి, ఎవరు కూడా దీని గురించి స్పందించడం లేదు. అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరు కూడా స్పందించడం లేదు. దీని పట్ల ఎవరైనా అధికారులు స్పందించి తగి చర్యలు తీసుకుంటే మేము కూడా సంతోషపడతాము.
మీ పేరేం పేరండి?
శ్రీనివాసులు నా పేరు.
గట్టి చెప్పు.
గ్రామము. ఈ రోడ్డు దగ్గర మాది నందికుంట గ్రామము.
దగ్గర పెట్టు.
ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బందులు ఎదురైనాయి.
గట్టి చెప్పు.
అధికారులు అయితే ఉన్నారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. రాజకీయ నాయకులు ఓట్లు వేసుకొని గెలిపించుకున్నారు, వాళ్ళ దావాలు చూసుకొని పోయినారు. ఇక్కడ స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలకు కూడా చాలా ఇబ్బంది ఉంది. పిల్లలు 5-6 మంది కింద పడినారు. బగ్గీలు పోవడానికి ఇబ్బంది ఉంది, వాహనాలు పోవడానికి ఇబ్బంది ఉంది. దీనిపైన అధికారులు స్పందించి త్వరగా ఏదైనా దానికి పరిష్కార మార్గం చూపిస్తారని ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఎంఆర్ఓ, ఎండిఓ, పంచాయతీ సెక్రటరీ అందరూ ఇక్కడే వెళ్ళేది?
ఇక్కడనే, సచివాలయం కూడా ఇక్కడనే ఉంది. కానీ వాళ్ళు కూడా ఏం దానికి స్పందించడం లేదు.
అంటే కొత్తపల్లి మండలం ఎక్కడుంది?
ఇది ఇక్కడి నుంచి ఇటే పడిపోవాలి.